విజయవాడ నుండి గోల్కొండ ఎక్స్ప్రెస్లో హైదరాబాద్ బయలుదేరింది శ్రీలక్ష్మి. హైదరాబాద్ దోమలగూడలో మేడ మీద ఒక అపార్ట్మెంట్లో ఉంటోంది వాహిని. అప్పుడే తన మారుతీ కారులో బయటకు వెళ్లబోతున్నదల్లా శ్రీలక్ష్మిని చూసి ఆగిపోయింది. ఏంటే ఉత్తరమైనా రాయకుండా వచ్చావు అని అడిగింది ఆశ్చర్యంగా వాహిని. శ్రీశైలపతి హఠాత్తుగా చనిపోయాడు. అది హత్య అని కొందరు, ఆత్మహత్య అని కొందరు అంటున్నారు. హత్య అయితే ఇంతవరకు ఎవరూ అరెస్టు కాబడలేదు అంది శ్రీలక్ష్మి. ఆ మాటకు చకితి అయి చూసింది వాహిని. శ్రీశైలపతి గారు చనిపోయారా అంది ఆశ్చర్యంగా. అవును, మామూలుగా పోతే ఏ బాధ ఉండదు. హత్య చేయబడ్డాడో ఆత్మహత్య చేసుకున్నాడో తెలియడం లేదు అంది శ్రీలక్ష్మి. వాహిని వాచి చూసుకోవడం గమనించిన శ్రీలక్ష్మి, నువ్వెక్కడికైనా వెళ్ళాలా అని అడిగింది. అవును, ఒక కొత్త పబ్లిషర్ నా నవల తీసుకుంటానన్నాడు. ఈ పూట 2000 రూపాయలు అడ్వాన్స్గా ఇస్తానన్నాడు. అందుకని వెళ్ళాలి. ఎక్కడికి? రిడ్జ్ హోటల్కి వెళ్ళాలి. సరే వెళ్ళిరా. నువ్వు స్నానం అది కానిచ్చి భోజనం చేయి, నేను సాయంత్రానికల్లా వచ్చేస్తాను అంటూ కారులో కూర్చుంది వాహిని. మెడలో పట్టు రుమాలు, కళ్ళకి చలువ జోడు, పొట్టు జుట్టు వదిలేయడంతో బాబ్డ్ హెయిర్లా కనిపిస్తోంది. ఎలాగైనా హైదరాబాద్ వచ్చాక దీనికి అందం ఎక్కువైంది అనుకుంది శ్రీలక్ష్మి ఆమెని చూస్తూ. వాహిని జుమ్మంటూ కారులో బయలుదేరింది రిడ్జ్ హోటల్కి. అక్కడ ప్రకాశరావు ఆమె కోసం నిరీక్షిస్తున్నాడు. గొప్ప కోసం, తన అవసరం కోసం ఆమె రిడ్జ్ హోటల్కి రమ్మన్నాడే గాని ఆమె గట్టిగా భోజనం చేస్తానన్నా, మంచి ఖరీదుగల టిఫిను ఆరగిస్తానన్నా అతని దగ్గర సరిపడినంత డబ్బు లేదు. కారాపి కిందకి దిగింది Vahini. I am a little late, please excuse me అంది వాహిని నవ్వుతూ. ప్రకాశరావుకు ఆంగ్ల భాష పాండిత్యం అంతంత మాత్రమే. ఏదో అర్థమైనా తిరిగి ఏం చెప్పలేడు, మాట్లాడలేడు. పర్వాలేదులేండి, నేను ఇప్పుడే వచ్చాను అన్నాడు నవ్వుతూ. ఇద్దరూ ఒక టేబుల్ దగ్గర కూర్చున్నారు. ఏం తీసుకుంటారు అన్నాడు ప్రకాశరావు. ఏం వద్దండి, లిమ్కా చాలు అంది వాహిని. అమ్మయ్య, బ్రతికించారు అనుకున్నాడు మనసులో. 2 లిమ్కాలు తెమ్మని చెప్పాడు ప్రకాశరావు. ఇంతకీ మీరు నా నవలలు ఏమన్నా చదివారా అని అడిగింది వాహిని. అయ్యో, చదవకపోవడం ఏం కర్మ, అమోఘమైన నవలలు, ఒకటి కంటే మరొకటి బ్రహ్మాండం. మీ రచన వైవిధ్యం చూస్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంటుంది. మీ పల్చని తెరల నవల 3 సార్లు చదివాను అన్నాడు ప్రకాశరావు. ఎంతైనా రచయిత్రులు అల్పసంతోషులు కనుక ఆ మాటకి చాలా సంతోషించింది వాహిని. నిషాన్ పబ్లిషర్ నా 3 నవలలు 2,000 కాపీలు చొప్పున వేశాడు. ఆ పార్ట్నర్సు వట్టి పిరికి సన్నాసులు, ఖర్చు కావేమోనని భయపడిపోయారు. ఆ తర్వాత రెండవ ఎడిషన్ కావాలంటూ వచ్చి తీసుకున్నారు వాళ్లే. ఏది ఏమైనా పిరికివాళ్లంటే నాకు మహా అసహ్యం. డేరింగ్ లేని బిజినెస్ ఒక బిజినెస్సా? అతనొక గొప్ప పబ్లిషరా? ధైర్యం చేసి పుస్తకాలు వేయలేని వాళ్ళంటే నాకేమీ సదభిప్రాయం లేదు. అందుకే ఈసారి మార్చాలనుకుంటున్నాను. వాళ్ళు మీకు రాయల్టీ ఎంత ఇస్తున్నారు వాహిని గారు? ఎంతైతే ఏంలేండి, మళ్ళీ వాళ్ళకి ఇవ్వనప్పుడు.
ఇప్పుడు నాలుగో నవల మీద ఎంతవరకు వచ్చింది? పూర్తయింది. నిషాన్ పబ్లిషర్కి ఇవ్వనా మాననా అనే ఆలోచిస్తున్నాను. ఆ పుస్తకం నాకు ఇవ్వండి, 5,000 ఇస్తాను. అడ్వాన్సు 2,500 ఇస్తాను. మీ పేరు చాలా బాగా పైకి తీసుకొస్తాను. వార మాసపత్రిక అన్నింటిలోనూ మీ ఫోటోతో సహా వేయించి అడ్వర్టైజ్ చేయిస్తాను. మంచి మంచి రివ్యూలు రాయిస్తాను. రివ్యూ రాసే వాళ్ళెవరో తెలుసుకుని వాళ్ళకి వెట పార్టీ ఇచ్చి ప్రముఖమైన వ్యక్తి చేత ఆవిష్కరణ చేయిస్తాను. కాస్త మెత్తబడే వాళ్ళుంటే డబ్బులిచ్చి మరీ రాయిస్తాను. మొదటి ఎడిషన్ 3,000 కాపీలు వేస్తాను. ప్రతి నెల అమ్మకం స్టేట్మెంట్లతో మీకు రాసి పంపిస్తుంటాను అన్నాడు ప్రకాశ్రావు. నిషాన్ పబ్లిషర్స్ ముగ్గురు, ఒక భాగస్వామి తీసుకున్నాడు మూడో నవల. అమ్మకాలు చాలా స్లోగా ఉంటున్నాయి, కానీ స్టడీగా ఉంటున్నాయి. సెకండ్ ఎడిషన్ వేసే ప్రయత్నంలో ఉన్నారట. పత్రికల్లో అడ్వర్టైజ్మెంట్ రేట్లు వారం వారం పంచదార రేట్లలా పెరిగిపోతున్నాయి. బాగుందంటే బాగుందని మౌత్ పబ్లిసిటీయే లాభకరమని తోస్తోంది. పైగా కాగితం ధర రేటు బాగా పెరిగిపోయిందని గోల పెడుతున్నారు. 3 రంగుల టైటిల్, డ్రాయింగ్కు ఆర్టిస్టు ఫీజు, బ్లాక్ మేకింగ్ ఛార్జీలు, కలర్ ప్రింటింగు, ఆర్ట్ కార్డుబోర్డు ఖరీదు, ఇవన్నీ చూసి పబ్లిషర్ భయపడుతున్నారని చెప్పారు అంది వాహిని. ఆ మాటకు నవ్వాడు ప్రకాశ్రావు. అదంతా నిజమే, కానీ మౌత్ పబ్లిసిటీ సినిమాలకు కానీ పుస్తకాలకు కాదు. ముఖ్యంగా ఈనాడు వస్తున్న సచిత్ర వారపత్రికలన్నింటిలోనూ కొత్త నవల ప్రకటనలే కనిపిస్తాయి. వారపత్రికల లైఫ్ వారమైతే నెలల తరబడి అందరి చేతుల్లోనూ మారే సచిత్ర మాసపత్రికల్లో అడ్వర్టైజ్మెంట్ మరింత లాభకరం అన్నాడు. ఆ మాటకు సంతోషించింది వాహిని. అలాగే మీకే నా నాలుగవ నవల కావ్యనాయకిస్తాను, మీ టర్మ్స్ ఒప్పుకుంటున్నాను అంది వాహిని. చాలా సంతోషం వాహిని గారు. నేను ఎంత గొప్ప పబ్లిషర్నో ఒకసారి మా గుంటూరుకొస్తే మీకు తెలుస్తుంది. నా పబ్లిషింగ్ ఖ్యాతి చూడలేక అసలు మా ఊరు నుంచి నన్ను వెళ్ళగొట్టాలని చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు అన్నాడు గాద్గదికంగా ప్రకాశరావు. ఏం చేస్తున్నారు అంది ఆశ్చర్యంగా వాహిని. విజయవాడలో ఊరికి చివరగా ఎవరితో సంబంధం లేకుండా ఓ బిల్డింగు కట్టి అందులో ఉంటున్నాడు శ్రీశైలపతి అని. అతగాడికో ముద్దుల పెళ్ళాం ఉంది. ఆవిడగారు కూడా ఓ రైటరే. ఆవిడ సిలోన్ బేస్ చేసుకుని ఒక నవల రాసి పబ్లిష్ చేయమని నాకు ఇచ్చారు. దాంట్లో నేను కొన్ని సంఘటనలు మార్చాను. పులులు గ్రామాల మీద పడి పశువులు దొరకపోతే మనుషుల్ని తీసుకుపోవడం లేదా ఏనుగుల్ని చంపడం చూశానని ఓ పాత్ర చేత పలికించారు. పులి ఏనుగును చంపడమేమిటని నేను తీసిపారేశా. ఇలాగే కొన్ని కొన్ని మార్పులు చేశాను. కొన్ని శాంతం తీసిపారేశాను. కొన్ని మార్పులు చేశాను. దాంతో ఆవిడగారు ఆగ్రహంతో ఊగిపోతూ పరువు నష్టం దావా వేస్తానని రిజిస్టర్ నోటీస్ ఇచ్చారు. నిజంగా ఆవిడగారు దావా వేస్తే నష్టపరిహారం కింద 15,000 వరకు చెల్లించాల్సి ఉంటుందని లాయర్ గారు చెప్పారు. అదే కనుక చెల్లించాల్సి వస్తే మీ నవల కావ్యనాయిక కాదు కదా, ఏ నాయిక వేయలేను అన్నాడు ప్రకాశ్రావు.
శ్రీశైలపతి గారా? ఆయన భార్య గొప్ప రైటరే. నాకాయన తెలుసు. వెళ్ళి కనుక్కుని నచ్చజెప్పి మీ మీద దావా ఉపసంహరించేలా చూస్తాను అంది వాహిని అతని ముఖం కేసి చూస్తూ. ఆ మాటకు కాస్త తొట్రుపడినా తమాయించుకున్నాడు ప్రకాశరావు. మీకు వాళ్ళు తెలిస్తే అలాగే చూడండి. వాళ్ళ నుంచి ఆ లేఖ రాగానే మీ నవల ప్రింటింగ్ మొదలు పెడతాను అన్నాడు ప్రకాశరావు. అతను డబ్బేమీ తేలేదని, అతను అడ్వాన్స్ ఏమిచ్చే విధంగా ప్రిపేర్ అయి రాలేదని గ్రహించింది వాహిని. సరే, నేను రాత్రికే బయలుదేరతాను. మీరు మళ్ళీ ఎల్లుండి కనిపించండి. లేదా విజయవాడలో రేపు వాళ్ళ ఇంటి దగ్గర నన్ను మీరు కలిసినా సరే. వాళ్ళ ఇంటి దగ్గర ఎన్నింటికి కలవమంటారు? సరిగ్గా 10 గంటలకల్లా రండి అంది వాహిని. అలాగే అన్నట్టు తల పంకించి బయటకొచ్చాడు ప్రకాశరావు. వాహిని కారులో కూర్చునే ఆలోచనలో పడిపోయింది. ఇంతకీ నిజంగా ఇతను గుంటూరులోని పబ్లిషరేనా? ఇందులో ఏమైనా మోసం ఉందా? ఒకవేళ అతను చెప్పుకున్నట్టు అతను ప్రముఖ పబ్లిషర్ అయినా తను అతని మోసమేమిటో, తన దగ్గరికి ఎందుకు పరిగెత్తుకునొచ్చాడో, వచ్చి అలా ఎందుకు చెప్పాడో, డబ్బు తేకుండా అసలు అతను చెప్పింది నిజమే అయితే తనేం చెయ్యాలో అన్నీ ఇంటికొచ్చేలోగా ఆ కారులోనే ఆలోచించేసింది వాహిని. మిస్టర్ ప్రకాశరావు, నవలంటే ఆ రచించిన వారి కన్నబిడ్డ. ఆ బిడ్డను అందంగా ముస్తాబు చేసి బయట షికారుకు తిప్పేవాడివే తప్ప నువ్వు పుట్టించిన వాడివేం కావు. పిల్ల తీరుగా ఉంటే ముస్తాబు లేకపోయినా సహజ సౌందర్యంతో మెరిసిపోతూ అలాగే ఉంటుంది. ఎవరో ఒకరు వలచి ఆమెను చేపట్టకపోరు. నువ్వు కాకపోతే నీ తాత ఇంకొకడు వేస్తాడు. కానీ నన్ను మాత్రం ట్రాప్ చేయాలని చూడకు. నేను సౌమ్యురాల్ని ఏమాత్రం కాదు అనుకుంది కఠినంగా. అయితే ప్రకాశరావు శ్రీశైలపతి మరణం తెలిసినా ఆమెకు చెప్పకుండా దాచి ఎందుకు ఇంటికి వెళ్ళమని ఉసిగొల్పాడో అప్పుడు అర్థం కాకపోయినా ఆ తర్వాత బాగానే తెలిసిపోయింది వాహినికి. శ్రీశైలపతి చనిపోయిన రెండవ రోజే మొదలుపెట్టాడు రంగనాథరావు. నేనిక్కడ పనిచేస్తున్నాను, నాకు ఏమన్నా మా తోడల్లుడు రాశాడో లేదో చూడండి లాయర్ గారు అంటూ. లాయర్ విశ్వనాథ్ నవ్వి, మీకంత తొందర దేనికి అని అడిగాడు. ఆ ఇంకా ఎందుకండి, ఆ రాక్షసి మొగుణ్ణే బతకనీలేదు, మమ్మల్ని బతకనిస్తుందా? మాకు రావాల్సిందేదో మాకు పారేస్తే మా దారిని మేం పోతాం పెడసరంగా అన్నాడు రంగనాథం. మీకు రావాల్సిందే అంటే ఎంత అని మీ ఉద్దేశం అని అడిగాడు విశ్వనాథం. నేను ఎప్పటినుంచో పనిచేస్తున్నాను ఇక్కడ, నాకు నేను చూస్తున్న కంపెనీలో సగం వాటా రావాల్సిందే అన్నాడు రంగనాథం. సగం వాటా ఇవ్వడానికి మీరు ఏం చేశారు? అందులో క్యాషియర్గా ఉండేవారు. అందుకుగాను మీరు నెలసరి జీతం తీసుకుంటున్నారు అన్నాడు తాపీగా విశ్వనాథం. అయితే ఇవ్వనంటారా అని అడిగాడు రంగనాథం. ఇవ్వనని ఎలా అంటాం? ఏదో మీకు రావాల్సింది అప్పచెప్తాం గాని సగం వాటాలు పావు వాటాలు ఇవ్వడానికి మీరేమన్నా పెట్టుబడి పెట్టారా అని అడిగాడు విశ్వనాథం. ఆ మాటకు ముఖం గంటు పెట్టుకున్నాడు రంగనాథం. ఇంతలో బూట్లు టక్టక్లాడించుకుంటూ ఎస్ఐ శ్రీకుమార్ లోపలకు ప్రవేశించాడు. అతన్ని చూస్తూనే లేచి నిలబడ్డాడు రంగనాథం. లాయర్ విశ్వనాథం అతనికి కుర్చీ చూపించాడు కూర్చోమన్నట్టు. ఆపర్ణగారిని ఒకసారి పిలుస్తారా అని అడిగాడు శ్రీకుమార్ కూర్చుంటూ. పిలుస్తాను అంటూ నౌకర్ని పిలిపించి ఆమెకు కబురు చేశాడు.
అపర్ణొచ్చి నమస్కారం చేసి కూర్చుంది సోఫాలో. మీ వారికి ఇంత క్రితం ఎప్పుడైనా ఫిట్స్ వచ్చేవా అని అడిగాడు శ్రీకుమార్. లేదే అంది అపర్ణ ఆశ్చర్యంగా. పోనీ డ్రింక్ చేసే అలవాటుందా? ఛ, ఆయన తాగడమేమిటి అంది చప్పున. మరి ఎప్పుడైనా మత్తొచ్చినట్టు పడుకునుండేవారా? నా ఎరుకలో ఎప్పుడూ లేదు. ఆయనది చాలా ఆరోగ్యవంతమైన శరీరం, ఏ వ్యసనాలు అలవాట్లేవు కూడా అంది అపర్ణ. ఆయన ఆస్తి ఎవరికి రాశారు? ఈయన మా లాయరు విశ్వనాథం గారు, ఆయనకే తెలుసు తప్ప నాకు తెలీదు అంది అపర్ణ. ఓ ఐసి, మీరు పైకి వెళ్ళండి, అవసరమైతే నేను కబురు చేస్తాను, ఈలోగా లాయర్ గారితో మాట్లాడతాను అన్నాడు శ్రీకుమార్. అపర్ణ తన గదిలోకి వెళ్ళింది. ఆమెకి టీ తాగాలనిపించింది. ఫ్లాస్క్లో టీ లేదు. బయట శ్రీకుమార్ కూర్చున్నాడు. అతనికి పంపాలి. మెల్లగా ఫ్లాస్క్ తీసుకుని వంటగదిలోకి వెళ్ళింది. వంటవాడు ఒక పక్కగా పడుకునున్నాడు. తనకి ఏంటో నిద్రమత్తుగానే ఉంది. వెళ్ళి పడుకోవాలనిపిస్తోంది. అలాగే కళ్ళు విప్పార్చుకుంటూ తనే టీ కలిపింది అపర్ణ. 2 కప్పుల నిండా పోసి నౌకరికిచ్చి పంపి తను ఫ్లాస్క్ నిండా తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోయింది అపర్ణ. శ్రీకుమార్ లాయర్ విశ్వనాథ్తో మాట్లాడి ఆ టీ తాగి మళ్ళీ అపర్ణని పిలవకుండానే వెళ్ళిపోయాడు. ఎవరి గదుల్లో వారున్నా ఎవరి రంధ్రాన్వేషణలో వాళ్ళున్నారు. పిల్లా జల్లాలేని శ్రీశైలపతి ఆస్తి ఎలా విభజించాడు, ఎవరికి ఎంతిచ్చాడు అన్నదే అందరి సమస్య. రహస్యంగా తన గదిలోకి లాయర్ని పిలిపించింది గోవిందమ్మ. ఇంతకీ ఆయన ఆస్తి ఎలా రాశాడు అని అడిగింది ఆరాగా. ఆయన పోయిన 15 రోజుల్లోగా ఆ వివరాలు ఎవరికీ తెలియజేయవద్దన్నారు శ్రీశైలపతి గారు. 15వ రోజున నేనే అందర్నీ కూర్చోబెట్టి చదివి వినిపిస్తాను అన్నాడు విశ్వనాథం. ఏం అంతగుట్టా, ఆయన ఆస్తి మాదే, అలా కాకపోతే మేం కోర్టుకు వెళతాం ఖరారుగా అంది గోవిందమ్మ. ఎందుకని? ఎందుకేంటి, మొదట పెళ్లి చేసుకుంది నన్ను, ఆస్తి అధికారం నాదే అవుతుంది గాని దానికెట్టా వెళుతుంది? ఏదో ఆయనున్నాడు గనక ఎన్నాళ్ళు ఆయన మనసు కష్టపెట్టడం ఎందుకని దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నా భరించాం, నగలు చేయించినా భరించాను, చీరలు కొన్నా ఊరుకున్నాం. ఇంకా దానికి ఏంట ఏమీ దోచిపెట్టడానికి వీల్లేదు. ఎలా వచ్చిందో అలాగే పోతుంది. అసలు ఇప్పుడే తనని వెళ్ళమంటున్నాం. కర్మకాండలన్నీ మేం ఘనంగా జరిపిస్తాం అంది గోవిందమ్మ. పక్కనే కూర్చున్న కావమ్మ కూడా అక్క మాటకు వంత పాడింది. అదెవరండి, ఉంచుకున్న దానికి ఆస్తి ఎవరు కట్టబెడతారు? ఎంతకాలం చేసుకుంది మా అక్క ఊరుకుంది కనుక మేము ఆమె కోసం మౌనం వహించాం. ఇంకా ఎవరు భరిస్తారు? దాన్ని పంపేయండి అంది కావమ్మ. రంగనాథం కూడా అదే మాట అన్నాడు. వాళ్ళకి అపర్ణంటే ఏమాత్రం ఇష్టం లేదని, ఆమెను ఎలాగైనా కట్టుగుడ్డలతో వెళ్ళగొట్టాలని చూస్తున్నారని అర్థమైంది అతనికి. ప్రకాశరావేడి, ఇక్కడ కూర్చుంటే పనులెట్టవుతాయి? అలాగా, అంత గొప్ప పనులు ఆయన ఏం చేస్తాడేమిటి? కుతూహలంగా అడిగాడు విశ్వనాథం. ఆయన పుస్తకాలు వేయిస్తున్నాడు, అదే ఆయన బ్రతుకు తెరువు అంది కృష్ణవేణి అక్కడికొచ్చి. ఓహో, పబ్లిషర్ అన్నమాట అన్నాడు తెలియనట్టే. మరే అంది కృష్ణవేణి. ఎక్కడా, ఏ ఊరు? ఈ ఊరేనా? గుంటూరు. సరే, ఆయన్ని కూడా పిలిపించండి 15వ రోజుకు అంటూ లేచాడు.
ఇదిగో చూడు బాబు, ఆస్తి దానికేం లేకుండా చెయ్యాలి. ఒకవేళ ఆయన ప్రేమ కొద్దీ దానికిస్తే అది మార్చి మాకే రాసినట్టు దిద్దు, నీకు ఓ 20,000 ఇస్తాం అంది గోవిందమ్మ. ఒకవేళ ఆయన ఎవరికీ రాయకుండా ఏ ధర్మ సంస్థలకో రాస్తే? నవ్వుతూ అడిగాడు విశ్వనాథం. ఆ మాటకు ముఖాలు మాడిపోయాయి అందరికీ. వాళ్ళంతా అలా ఏడుపు ముఖాలతో ఉండగానే బయటకొచ్చేశాడు శ్రీశ్రీ విశ్వనాథ లాయరు. ఇవన్నీ ఒక కంట గమనిస్తూనే ఉంది అపర్ణ. అయినా ఏం మాట్లాడదలుచుకోలేదు. తను అందరి స్త్రీలలా ఊరుకుంటే ఏం లాభం లేదు, తను చేసేదేదో చెయ్యాలి అనుకుంది బద్ధకంగా ఆవలిస్తూ. ఆ మర్నాడు డాక్టర్ రాజీవ్ చంద్రను వెంటబెట్టుకుని వచ్చాడు శ్రీకుమార్. అందరూ బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి అన్నాడు రాజీవ్. ఎందుకు అన్నారు ఆశ్చర్యంగా. రక్త పరీక్షలో ఏ రోగం లేదని అంతా నిరూపించుకోవాలి. శ్రీశైలపతి గారు కొంత రక్తదోషపు రోగంతో ముందే చనిపోయారు. మిగిలిన సగం కాల్చివేయబడ్డారు. అందరూ ఆ మాటకి భయంగా చూశారు. అది అంటురోగం, గాలి పీల్చినా కూడా వస్తుంది, అందుకే మీకు ఈ పరీక్ష అంటూ అపర్ణ ముఖం కేసి చూశాడు శ్రీకుమార్. అపర్ణ ముఖంలో రంగులు మారాయి. ఆమె బుర్రలో రకరకాల ఆలోచనలు తేనెటీగల్లా ముసురుకున్నాయి. ముందు అపర్ణ గారికి చెయ్యండి అన్నాడు శ్రీకుమార్. అపర్ణ ముందుకొచ్చి చేయి చాపింది. ముందు ఆమె రక్తం తీశాడు డాక్టర్ రాజీవ్ చంద్ర. వరుసనే కుటుంబ సభ్యులతో పాటు వంటవాడు, నౌకరు అంతా రక్త పరీక్షకు రక్తం ఇచ్చారు. ఒక్క ప్రకాశరావు మట్టుకు లేడు ఆ సమయంలో. అందరు రక్తం తీసుకుని ల్యాబొరేటరీకి వెళ్ళిపోయాడు రాజీవ్ చంద్ర. ముందు గదిలో కూర్చుని పేపర్ చూస్తున్నాడు డాక్టర్ రాజీవ్ చంద్ర. గుమ్మం ముందు రిక్షా ఆగింది. అందులోంచి దిగింది అపర్ణ. ఆమెను చూసి మందహాసం చేసి కూర్చోండి అంటూ కుర్చీ చూపించాడు రాజీవ్ చంద్ర. అపర్ణ కూర్చుంది. అట్టే ఉపోద్ఘాతం లేకుండానే, ఇంతకీ మా ఇంట్లో వాళ్ళ అందరి రక్తం పరీక్ష చేశారు కదా, ఏం తేలింది? మీరన్నట్టు ఏమైనా రోగ లక్షణాలు మాకు కనిపించాయా? ముఖ్యంగా నాకు, మా పని వాళ్ళకి అంటూ సూటిగా అడిగింది. ఏం ప్రత్యేకించి మీరేం మెన్షన్ చేసుకుంటున్నారు? మిగిలిన సభ్యులింకా ఉన్నారు కదా? కుతూహలంగా అడిగాడు డాక్టర్. మాకీ మధ్య ఊరికే నిద్రమత్తు ఎక్కువైందిలేండి, అది కూడా ఒక రోగ లక్షణమేమోనని నవ్వుతూ అంది అపర్ణ. కావచ్చు అంటూ ఆగి, సామాన్యంగా ప్రతి మనిషి రక్తంలోనూ ఎంతో కొంత బ్రోమైడ్ ఉంటుంది. అంటే 100 mlకి 3 mg ఉండొచ్చు. అంతకన్నా ఎక్కువ బ్రోమైడ్ ఉంటే మత్తు రావడం, స్పృహ పోవడం, ఆఖరికి చనిపోవడం కూడా జరుగుతుంది తీసుకున్న బ్రోమైడ్ని బట్టి. నిద్రపట్టని వాళ్ళకి అందుకే బ్రోమైడ్తో చేసిన మందిస్తారు. బ్లడ్ సీరంలో ప్రోటన్సీని ట్రైక్లోరిక్ యాసిడ్తో విడదీసి గోల్డ్ క్లోరైడ్ స్టాండర్డ్ సోడియం సొల్యూషన్తో బ్రోమైడ్ పోల్చి చూసాం. మీ నలుగురి రక్తంలో చాలా బ్రోమైడ్ ఉంది అన్నాడు రాజీవ్. ఆ మాటకు సాలోచనగా చూసింది అపర్ణ.
Many thanks. ఇది నా శరీరంలో, మా పనివాళ్ల శరీరంలో మటుకే అధికంగా ఉంది, అంతే కదా అని అడిగింది లేచి నిలబడి. ఎగ్జాక్ట్లీ అన్నాడు రాజీవ్. అయితే అది మా వారికి కూడా ఎక్కువగానే ఉందా? ఉంది అని ఆగి, మీరు ఏమనుకోకండి ఈ ప్రశ్న అడుగుతున్నానని. మీ వారు నైటు మీతో మామూలుగా ఉండేవారా? ఇటీవల ఏమన్నా మార్పు కనపడిందా అని అడిగాడు. అపర్ణ ఒక క్షణం ఆలోచించి, ఒక నెల రోజులుగా ఆయన చాలా అలసటగా కనిపించడంతో నేను ఆయన్ని పడుకుని విశ్రాంతి తీసుకోమని రోజూ చెబుతూ ఉండేదాన్ని. అయితే అది ఆచరణలో అంతగా ఆయన పెట్టలేదు అంది. ఏది ఏమైనా మీరు ఏమన్నా తినేటప్పుడు గానీ తాగేటప్పుడు గానీ జాగ్రత్తగా ఉండడం మంచిది అన్నాడు రాజీవ్ చంద్ర. అపర్ణ చిన్నగా నవ్వి ఊరుకుంది. అతనికి thanks చెప్పి ఇంటికొచ్చేసింది. ఆమె వచ్చేసరికి రచయిత్రి వాహిని కూర్చుని ఆమె కోసం ఎదురు చూస్తోంది. ఆమెను చూడగానే లేచి నమస్కరించింది. అపర్ణ ఆమెకెదురుగా కూర్చుని మీరెవరు అని అడిగింది. నా పేరు వాహిని. రచయిత్రి వాహినిగా మీరు నా పేరు వినే ఉంటారు. విన్నాను అంటూ నౌకర్ని పిలిచి కాఫీ తెమ్మని చెప్పింది. 2 కప్పుల నిండా కాఫీ తీసుకొచ్చాడు రంగయ్య. గోపరాజును ఒకసారి ఇలా రమ్మను అంది అపర్ణ. వెంటనే వంట మనిషి గోపరాజు వచ్చి నిలబడ్డాడు. గోపరాజు, నువ్వు కాఫీ కలుపుకున్నా టీ కలుపుకున్నా వెంటనే తాగే పద్ధతి అలవాటు చేసుకో, లేకపోతే రేపటి నుంచి పనిలోకి రానక్కర్లేదు అంది అపర్ణ. ఏమమ్మా అన్నాడు బెదురుతూ గోపరాజు. అలా సగసగం కాఫీలు టీలు తాగి అలమరాల్లో పెట్టి పనులు చూసుకుంటూ మళ్ళీ కప్పు దగ్గరకొచ్చి చల్లారిందని వెచ్చబెట్టుకుంటూ తాగే పద్ధతి వల్ల నీకు పెద్ద రోగం రాబోతుందని, మానకపోతే చావడం ఖాయమని డాక్టర్లు చెబుతున్నారు. ఆ తర్వాత నీ ఇష్టం. ఆ మాటకు కంగారు పడ్డాడు గోపరాజు. తల తాటించి వెళ్ళిపోయాడు. ఇప్పుడు చెప్పండి, మీరు నాతో ఏం పని మీద వచ్చారు? గుంటూరులో ప్రకాష్ పబ్లికేషన్స్ అని ఓ పబ్లికేషన్, ప్రకాశ్రావు అనే పబ్లిషరు ఉన్నారు. అతను నా నవల వేస్తున్నాడు. మీరేదో అతని మీద పరువు నష్టం దావా వేస్తున్నారని, దానివల్ల అతను చాలా డబ్బు నష్టపోతాడని, ఇంతట్లో పుస్తకాలు వేయలేనని నాతో వచ్చి చెప్పాడు. మీరు ఉపసంహరించుకుంటున్నట్టు కాగితం రాస్తేనే తప్ప నా పుస్తకం వేలేడట అంది వాహిని. ప్రకాశ్రావు స్వంతంగా నవలలు తీసుకుని అవి ప్రింటింగ్ చేసేంత పెద్దవాడు ఎప్పుడయ్యాడట అని అడిగింది అపర్ణ. ఏమోనండి, నాకేం తెలుసు, అతను అన్న మాటలు మీకు చెప్పన్నారు, చెప్పాను అంది వాహిని. బాగానే ఉంది. మీరు నవల ఇవ్వదలుచుకుంటే 4 రోజుల్లో స్క్రిప్ట్ తీసుకుని ఇక్కడికి నేరుగా వచ్చేయండి. అగ్రిమెంట్ రాసుకుని అప్పటికప్పుడు మనీ పే చేస్తాం. భోజనం చేసి ఆ డబ్బు తీసుకుని మీరు వెళ్ళొచ్చు. ఆ తర్వాత ప్రింటింగ్ డేటు, రిలీజ్ డేటు అన్నీ విపులంగా తెలియజేస్తాం అంది అపర్ణ. అయితే ప్రకాశరావు గారి మాట మీరు ఆయనకి ఇవ్వదలుచుకుంటే ఇవ్వండి, కానీ మా నుంచి ఎలాంటి ఉత్తరము రాదు, రాయం అంది ఖచ్చితంగా అపర్ణ. నమస్కరించి యువతలకు వచ్చేసింది. కానీ ఆమె బుర్రంతా పాడైపోయిందనే చెప్పాలి. ఇందులో ఏదో మోసం ఉంది. అతనికి లెటరు కావాలన్నాడు. ఆ మాటే ఈమె ఎత్తలేదు. ఇంతకీ ఈ ప్రకాశరావు నిజంగా పబ్లిషర్ ప్రకాశరావా, లేక అతని పేరుతో వచ్చిన మరో వ్యక్తా అనుకుంది సందేహంగా.
అపర్ణ పబ్లిషింగ్ హౌస్ నడుపుతుంటే అందులో ఏదో పనిచేస్తున్నాడేమో, తనంత తను బిజినెస్ పెట్టుకోవాలని తన నవలడిగాడేమో. అయితే తనది ప్రముఖ పబ్లిషింగ్ హౌస్ అని ఎందుకు చెప్పుకుంటాడు కొత్తగా పెడుతుంటే? అయితే అపర్ణ డబ్బు విషయం మాట్లాడకపోయినా చాలా కరెక్ట్గా చెప్పింది. ఆమె వేరే నవలలు కూడా ప్రింటింగ్ చేస్తోందన్న మాటేగా. బహుశా వాళ్ల పేరుతో ఏదో లబ్ధి పొందాలనుకుంటున్నాడు ప్రకాశరావు. తనిక్కడ ఉంటానని చెప్పి రాలేదతను. కానీ ఏదో తను కూడా చూడకపోదు ఈ వ్యవహారం అనుకుంది మంటగా. ఆ రోజే ఆమె ప్రకాశరావు కోసం ఎదురు చూడకుండా తిరిగి హైదరాబాద్ వచ్చేసింది. బహుశా ఆమె తెలివికి అది ఒక నిదర్శనం అయ్యుండొచ్చు. డాక్టర్ రాజీవ్ చంద్ర దగ్గరకు వచ్చాడు ఇన్స్పెక్టర్ శ్రీకుమార్. బ్లడ్ రిపోర్ట్ అడిగాడు. అపర్ణ గారు కూడా వచ్చి ఎంక్వైరీ చేసి వెళ్లారు అన్నాడు రాజీవ్. ఆవిడ మాకు పెద్ద ప్రాబ్లం అయిపోయింది. బీఎస్సీ చదివిందట. ఆవిడే ఏదో పెద్ద పరిశోధకురాల్లా మాట్లాడుతోంది అన్నాడు శ్రీకుమార్ నవ్వుతూ. అవును, కానీ ఆమె ఇంకా ఇంకా లోతుకు పోతుందని అనిపిస్తోంది. మీరు ఆమె మీద ఒక కన్నేసుంచడం చాలా మంచిది అన్నాడు రాజీవ్ చంద్ర. ఒక కన్నేం బాబు, ఉన్న రెండు కళ్ళు వేసుంచాం మా డిపార్ట్మెంట్ వాళ్ళమంతా కూడా అంటూ మరికొన్ని వివరాలు అడిగి తెలుసుకుని వెళ్ళిపోయాడు శ్రీకుమార్.